హాయ్ అండి, ఎలా ఉండారు?
హాయ్ అండి, ఎలా ఉన్నారు?
ఈ మధ్య చాలా రోజులైంది వీడియో పెట్టి.
ఈ మధ్య Meesho lo మా ఫ్రెండు శారీస్ తగ్గట్టు
వీడియో ఏంటంటే Meesho lo మా ఫ్రెండ్ ఒక అమ్మాయి శారీస్కి ఇలాగా వర్క్ వచ్చిండే జాకెట్లు బుక్ చేసుకుంది.
Wow.
చాలా బాగా వచ్చింది. మనం అసలు అది ఎంబ్రాయిడింగ్ చేయించాలంటే ఎంత రేట్ అవుతుంది, జాకెట్ కుట్టించాలన్నా ఎంత రేట్ అవుతుంది, అందులో కొండ మోడల్ పెట్టి కుట్టాలన్నా కూడా రేట్ ఎక్కువ తీసుకుంటారు కదా మిషన్ వాళ్ళు, మేమే తీసుకుంటాం కదా. అలాంటిది అమ్మాయికి వర్క్ బ్లౌజు మోడల్ వచ్చి చాలా బాగా వచ్చింది. అందుకే నాకు ఈ వీడియో తీయాలని అనిపించింది. హ్యాండ్స్కి చూడండి, హ్యాండ్స్కి వచ్చింది, బాగా వర్క్ వచ్చింది హ్యాండ్స్కి కూడా. ఈ వర్క్ వేయించాలంటేనే ఎంత అవుతుంది అసలు. Meesho lo చాలా రేటు తక్కువకే ఇస్తున్నారు. మీరు కూడా ట్రై చేయొచ్చు. అక్కడక్కడ పుటాలాగా వచ్చున్నాయి. ముందు పక్క ప్రిన్స్ కట్ పెట్టుండారు, అమ్మాయి వేసుకుంటుంది ఈ టైపు కూడాను. ప్రిన్స్ కట్ పెట్టి దానికి సన్న పైపింగ్ పెట్టారు, రోజ్ కలరు. అమ్మాయికి రోజ్ కలర్ కోటా చీర అంటది ఇది. కోటా చీర మీదకి ఈ బ్లౌజ్ పెట్టుకుంది అమ్మాయి. పర్వాలేదు నేను అనింది. చాలా బాగా వచ్చింది. క్లాత్ బాగుంది, కుట్టింది బాగుంది, వర్క్ బాగుంది, అన్నీ నచ్చాయి. చిన్నపిల్లలకు గాగ్రాల మీదకైతే కూడా ఇంకా బాగుంటాయి ఇవి. గాగ్రాల మీదకి చాలా సూపర్గా ఉంటాయి. ముందు హుక్స్ పెట్టుండారు. హుక్స్ ఎంత బాగుందంటే ఈ జాకెట్ చాలా నచ్చింది నాకు. మీరు ట్రై చేస్తారని. చాలా తక్కువ రేటుకి 200 అనుకుంటా అమ్మాయి చెప్పింది. 200కే వర్క్ వచ్చి కుండ మోడల్ బ్లౌజ్ వచ్చి మోడర్న్గా కుట్టి వచ్చిందంటే చాలా నచ్చింది నాకు. అసలు హ్యాండ్స్ పొడుగ్గా పెట్టారు, హ్యాండ్స్కి తగ్గట్టు అంత పొడుగ్గా ఎంబ్రాయిడింగ్ వేశారు. చాలా బాగుంది. ఎంత బాగా వచ్చిందంటే పుటాలు కూడా జాకెట్ నిండా వచ్చాయి, పుటా రోజ్ కలర్ పుటాస్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ జాకెట్ కూడాను. నాకైతే చాలా బాగా నచ్చింది. వెనక వీపుకు కూడాను ఎంబ్రాయిడింగ్ వేశారు. రెండు హ్యాండ్స్కే కాకుండా వీపుకు కూడా పెట్టుండారు ఎంబ్రాయిడింగ్. చాలా బాగా వచ్చింది, క్లాస్గా కూడా ఉంది. దానితో పాటు ఈ బ్లాక్ జాకెట్ కూడా తీసుకుంది అమ్మాయి. ఈ బ్లాక్ జాకెట్ ఏ చీర మీదకైనా కలిసిపోద్ది, అందుకని తీసుకున్నానని చెప్పింది. ఈ బ్లాక్ జాకెట్కి కూడా వర్క్ రెండు హ్యాండ్స్కి వచ్చున్నాయి. రెడ్ కలర్ చీరకైనా సరిపోద్ది, పసుపు కలర్కైనా సరిపోద్ది, గ్రీన్ కలర్కైనా సరిపోద్ది ఈ జాకెట్.
అన్నిటికీ సరిపోద్దని చెప్పి తీసుకుందంట. హ్యాండ్స్ 2 హ్యాండ్స్కి వచ్చింది ఎంబ్రాయిడింగ్, వెనక వీపు భాగానికి వచ్చింది ఎంబ్రాయిడింగు. ఇంత కాస్ట్ తక్కువగా వాళ్ళకి ఎట్ట వస్తుందో తెలియదు కానీ మనకైతే మంచిది, ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అని అనిపించింది. మా పిల్లలకు కూడా చెప్పాను నేను, ఈ టైప్ బాగున్నాయి తీసుకోండి అని. నాకైతే చాలా బాగా నచ్చినాయి రెండు, అందుకే వీడియో చేయాలనిపించి చేస్తున్నాను. ప్రిన్స్ కట్ రెండు సన్న పైపింగ్ వేశారు రెడ్ కలర్తో, బాగా వచ్చింది. క్లాత్ కూడా బాగుంది. క్లాత్ వాళ్ళు తీసుకొని స్టిచ్చింగ్ చేసి మళ్ళీ ఎంబ్రాయిడింగ్ చేసి, ఇదైతే మనకు బయట అయితే ఒక 1000 రూపీలు లేకుండా ఉంటే రాదు, కానీ వాళ్ళకి 200కే వచ్చిందని చెప్పింది అమ్మాయి. క్లాత్ కూడా చూశాను నేను పట్టుకొని, బాగుంది క్లాత్. సన్న పైపింగ్ వేశారు మెడకంతా. దీనికైతే వీనెక్ మెడ పెట్టారు. ఇందాకైతే వైట్ దానికి కుండ మోడల్ పెట్టారు, దీనికైతే వీనెక్ పెట్టారు. నాకు చాలా నచ్చిన ఈ హ్యాండ్స్కి ఇలా రావడము, ఎంబ్రాయిడింగ్ పూలు అందులో వాళ్ళ అక్కడక్కడ కూడా కాదు, 2 హ్యాండ్స్కి బ్యాక్ వీపుకి రెండు పక్కల వేశారు. Meesho lo ఇలాంటివి చాలా అరుదుగా దొరుకుతున్నాయి, అందరూ కూడా తీసుకోవచ్చు అనిపించింది. గాగ్రాలకైతే పిల్లలకి ఇంకా చాలా బాగుంటాయి ఇవి, మీరు కూడా ట్రై చేయొచ్చు. అందుకే ఈ వీడియో పెట్టాలనిపించింది, ఆ జాకెట్లు వీడియో తీశాను. నాకైతే చాలా బాగా నచ్చాయి, మీకు నచ్చాయని అనుకుంటున్నాను. చూడండి, చాలా బాగా నచ్చింది నాకు. కొమ్మలు కొమ్మలుగా వచ్చాయి దీనికైతే వర్క్. ఇది వీపుకి ఇటుపక్క బయట పడిపోతుంది కాబట్టి ఇటుపక్క బయట పడదు కాబట్టి కుడిపక్క డిజైన్ ఇచ్చారు. కుడిపక్క ఉంటే చాలు డిజైన్. చీర అంతా ఆ జాకెట్ అంతా కూడా పుటా కూడా ఇచ్చారు, వైట్ రెడ్ పుటా ఇచ్చారు. దానికైతే రోజ్ కలర్ ఇచ్చారు వైట్ దానికి, బ్లాక్ దానికి రెడ్ వైట్ రెండు ఇచ్చారు పుటా. చాలా బాగా వచ్చింది జాకెట్. ఏ చీర మీదకైనా కూడా వేసుకోవచ్చు, బాగా కుదిరిపోతుంది. మీరు ట్రై చేయండి. Thanks అండి. వీడియోలు వస్తే లైక్ చేయండి.